హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to crazy vlogs. ఈరోజు మనం బంగాళదుంప కుర్మా తయారు చేసుకుందామండి. బిర్యానీలో కానీ, చపాతీలో కానీ, రైస్లో కానీ, దేంట్లోకైనా సింపుల్ అండ్ టేస్టీ బంగాళదుంప కుర్మాని తయారు చేసుకుందాము. నేనైతే చపాతీ చేసుకున్నాను కాబట్టి మీకు చపాతీ చూపిస్తున్నాను. మీరు రైస్ కానీ బిర్యానీ కానీ ఏదైనా తయారు చేసుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక చెక్క, లవంగాలు, యాలక్కాయ వేసుకుందాము. 2 పచ్చిమిర్చి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందామండి. ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని అవి కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఉల్లిపాయ బాగా వేగే వరకు ఉంచుకోవాలండి. ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఇప్పుడు దాంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి అల్లం పేస్ట్ని. అల్లం పేస్ట్ వేగినాక దాంట్లో 1 టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని వేయించుకుందామండి. కారం కొంచెం సేపు వేగేదాకా వేయించుకుందాము. కారం బాగా వేగాలి. కారం వేగినాక ఇప్పుడు మీడియం సైజు టమాటా ఒకటి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. టమాటా బాగా మగ్గనివ్వాలి అండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని టమాటాని మగ్గించుకుందాము. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి టమాటా ఎలా వేగిందో. చూడండి, టమాటా అయితే మగ్గిపోయింది. ఒకసారి తిప్పేసుకొని ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసేసుకుందామండి. బంగాళదుంప ముక్కల్ని వేసుకొని కలుపుకుందాము. చిన్నగా కట్ చేసుకోండి, మరీ పెద్దగా అయితే బంగాళదుంప ముక్కలు కూడా ఉడకవు, బాగోదు. ఇప్పుడు దాంట్లో కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకొని ఒకసారి తిప్పేసేసుకొని బంగాళదుంపని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గిద్దామండి. కారం పట్టాలి కదా, కారం పట్టే వరకు ఒక 2 నిమిషాలు మగ్గిద్దాము. చూడండి, 2 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. బంగాళదుంపలు అయితే ఉడికినాయి. ఇప్పుడు దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకుందామండి. ఒక గ్లాస్ చాలు. గ్లాస్ వాటర్ పోసేసుకొని మనం ఉడికించుకుందాము. మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి.
ఒక 10 నిమిషాల తర్వాత కూర దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు మూత ఓపెన్ చేసి దాంట్లో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుందామండి. టేస్ట్ బాగుంటుంది గరం మసాలా వేసుకుంటే. గరం మసాలా వేసుకొని ఒకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గిద్దామండి. వాసన పోవాలి కదా గరం మసాలా వేసుకున్నాం కాబట్టి. చూడండి, 5 నిమిషాల తర్వాత చూస్తే కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర చల్లేసుకుందాము. ఆయిల్ పైకి వచ్చేసింది కాబట్టి రెడీ అయిపోయింది. దాంట్లో కొత్తిమీర చేసి చల్లేసుకుందామండి. బంగాళదుంప కుర్మా అయితే రెడీ అయిపోయింది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి.